Telangana రాష్ట్రంలోని వ్యవసాయ కూలీల పిల్లలకు గుడ్‌న్యూస్. వారికి ఇక నుంచి ఆ కోర్సుల్లో పదిహేను శాతం రిజర్వేషన్లు అమల్లోకి రానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా తొలిసారిగా వ్యవసాయ కూలీల పిల్లల కోసం బీఎస్సీ కోర్సులో పదిహేను శాతం సీట్లను ప్రత్యేక కోటాగా కేటాయించాలని రిజిస్ట్రార్ వెల్లడించారు.
Professor Jayashankar agriculture varsity, agriculture veterinary యూనివర్సిటీల పరిధిలోని వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఫస్ట్ ఫేజ్ జాయింట్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామని విద్యాసాగర్ తెలిపారు. రాజేంద్ర నగర్లోని అగ్రికల్చర్ వర్సిటీ ఆడిటోరియంలో ఆ తేదీలో ఉదయం తొమ్మిది ముప్పై గంటలకు కౌన్సిలింగ్ జరగనుందని చెప్పారు. ఇక అర్హులు నాలుగో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు కనీసం నాలుగేళ్లు ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు లేదా రెసిడెన్షియల్ స్కూళ్లలో చదివిన విద్యార్థులు ఈ కోటాకు అర్హులు. విద్యార్థి లేదా వారి తల్లిదండ్రుల పేరిట రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్డు ఉండాలి. విద్యార్థి, వారి తల్లిదండ్రులు లేదా తాతల పేరిట ఎలాంటి వ్యవసాయ భూమి ఉండకూడదు. అయితే ఒక ఎకరం భూమి ఉన్నవారు పైన పేర్కొన్న అర్హులు కలిగి ఉంటే ఈ కోటాకు అర్హులు. కౌన్సిలింగ్ కు హాజరయ్యే విద్యార్థులు అర్హతకు సంబంధించి అన్ని సర్టిఫికెట్లు తప్పనిసరిగా వెంట తెచ్చుకోవాలి. బీఎస్సీ, బీటెక్ కోర్సులో మొదటి సెమిస్టర్ ఫీజు నలభై తొమ్మిది వేల ఐదు వందల అరవైగా నిర్ణయించామని రిజిస్ట్రార్ విద్యాసాగర్ తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ప్రతి ఏటా పన్నెండు వేల సాయం అందించడాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆయా కుటుంబాల వారికి దేశంలోనే తొలిసారిగా అగ్రికల్చర్ డిగ్రీ కోర్సుల ప్రవేశాల్లో పదిహేను శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు యూనివర్సిటీ ముందుకొచ్చినట్లు తెలిపారు. దేశంలోనే తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమ్మడి ఏపీ రాష్ట్రంలో అగ్రికల్చర్ యూనివర్సిటీలో రైతు కుటుంబాల విద్యార్థులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ విధానం మొదలైంది. దాన్ని రెండు వేల తొమ్మిది సంవత్సరంలో నలభై శాతానికి అధికారులు పెంచారు. తెలంగాణ రాష్ట్రంలోనూ ఆ విధానం అమల్లో ఉంది. ఇక అగ్రికల్చర్ విశ్వవిద్యాలయం పరిధిలోని కాలేజీల్లో ఏటా ఆరు వందల డెబ్బై సీట్లు భర్తీ అవుతున్నాయి. అందులో రైతన్నలకు చెందిన కుటుంబాల పిల్లలు నలభై శాతం కోటా కింద రెండు వందల అరవై ఎనిమిది సీట్లు పొందుతున్నారు. ఈ అకాడమిక్ ఇయర్లో పదిహేను శాతం కోటా కింద భూమి లేని వ్యవసాయ కూలీల పిల్లలకు వంద వరకు సీట్లు అందుబాటులోకి వస్తాయని తెలుస్తుంది. మిగిలిన ఇరవై ఐదు శాతం కింద రైతు కుటుంబాలకు నూట అరవై ఎనిమిది సీట్లు లభించనున్నాయి. వ్యవసాయ కూలీల కుటుంబాల నుంచి విద్యార్థులు ఈ కోర్సుల్లో తమ కోటాను పూర్తి చేయలేని పక్షంలో ఈ సీట్ల సైతం రైతు కుటుంబాల వారే పొందేందుకు అవకాశం ఉంటుందని తెలుస్తోంది.